Hi everyone, welcome to my channel. ఈరోజు రెసిపీ రవ్వతో చేసే స్వీట్ రెసిపీ అండి. ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు ఈ స్వీట్ని. ఇప్పుడు స్వీట్ తయారీ విధానం చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని 1 టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత హాఫ్ కప్పు రవ్వ వేసుకోవాలండి. ఉప్మా రవ్వ వేసుకోవాలి. రవ్వని 2-3 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. చూడండి, 2-3 నిమిషాలు రవ్వని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 కప్పు పాలు వేసుకోవాలి. రవ్వని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. చూడండి, ఇలా ఉడికించుకోవాలి. ఇలా గట్టిగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది కొద్దిగా వేడిగా ఉన్నప్పుడు బౌల్లో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా బాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ మిల్క్ పౌడర్ తీసుకోవాలి. తీసుకొని అందులో కొన్ని నీళ్ళు వేసుకొని కలుపుకోవాలండి. ఇలా క్రీమ్ లాగా రెడీ చేసుకోవాలి. ఈ మిల్క్ పౌడర్ క్రీమ్ని రవ్వలో వేసుకొని బాగా కలుపుకోవాలి. సాఫ్ట్గా వస్తుంది మిల్క్ పౌడర్ వేస్తే. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. రవ్వ సాఫ్ట్గా అవుతుంది. చూడండి, ఇలా రెడీ చేసుకోవాలి పిండిని. ఇప్పుడు షుగర్ సిరప్ రెడీ చేసుకుందాం. ఒక గిన్నె పెట్టుకొని గిన్నెలో 1 కప్పు షుగర్ వేసుకోవాలి. 1 కప్పు షుగర్కి 1 కప్పు నీళ్ళు వేసుకోవాలి. షుగర్ సిరప్ రెడీ అయ్యే వరకు మనం ఇవి చేసుకుందాం. ఇప్పుడు చేతికి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పిండి తీసుకొని చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా చేసుకోవాలి. ఇలా లేదంటే గులాబ్ జామ్ షేప్లో రౌండ్గా చేసుకోవచ్చు. అన్నిటినీ ఇలా రెడీ చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు షుగర్ సిరప్ రెడీ అయిపోయింది. ఇలా 2 వేలతోనంటే జిగురుగా అంటుకోవాలండి. పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి షుగర్ సిరప్.
హాఫ్ టీ స్పూన్ ఇలాచి పొడి వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని నూనె వేడి చేసుకోవాలి. వేడి అయిన తర్వాత ఇవి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవి వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు కలపకూడదు. తర్వాత స్లోగా కలుపుకోవాలి. స్టవ్ని మీడియంలో పెట్టుకొని ఇవి ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా మంచి కలర్ రావాలి. ఇప్పుడు వీటిని నూనెలో నుంచి తీసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో వేసుకొని వాటిపైన షుగర్ సిరప్ వేసుకోవాలి. వీటిని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక మూత పెట్టి అరగంట సేపు ఉంచాలండి సిరప్లో. చూడండి, జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా ఉండే రవ్వ స్వీట్ రెడీ అయిపోయిందండి. ఇన్స్టెంట్గా చేసుకునే రవ్వ స్వీట్ రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.